సిద్ధం సభను విజయవంతం చేసి వైసీపీకి మద్దతు తెలిపేందుకు పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా ప్రజలు, వైసీపీ శ్రేణులు తరలివస్తున్నారని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి విడదల రజని తెలిపారు. కొరిసిపాడు మండలం పి గుడిపాడు వద్ద నిర్వహించనున్న సిద్ధం సభ వివరాలను రాజ్యసభ సభ్యులు మోపిదేవి వెంకటరమణ ఎమ్మెల్సీలతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ప్రజలంతా జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రిని చేయాలనే తలంపుతో ఉన్నారని విడదల రజని తెలిపారు. జగన్మోహన్ రెడ్డి పాలనను ప్రజల వద్దకు తీసుకెళ్లారన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయడంతో పాటు మరోవైపు అభివృద్ధికి పెద్దపీట వేశారన్నారు. ఎనభై ఐదు శాతం వరకు ప్రజలకు ఏదో ఒక పథకంలో ప్రయోజనం చేకూరిందన్నారు. సిద్ధం సభను ఒకదానికి ఒకటి పొంతన లేకుండా ప్రజాభిమానం వెల్లువెత్తేలా జరుగుతున్నాయని రాజ్యసభ సభ్యులు మోపిదేవి వెంకటరమణ అన్నారు. మేదరమెట్ల వద్ద జరిగే సిద్ధం సభ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయ చరిత్రలో మునుపెన్నడూ జరగని విధంగా జరుగుతుందన్నారు. సమావేశంలో ఎమ్మెల్సీ తలసిల రఘురాం, జంక వెంకటరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మేదరమెట్లలో జరగబోతున్నటువంటి ఈ సిద్ధం సభకు చాలా పెద్ద ఎత్తున కూడా మరి జనం హాజరు కాబోతున్నారు అనేటువంటి విషయం మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది. జరిగినటువంటి ఈ మూడు సిద్ధం సభల గురించి మనం చూసినట్టయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలు ఈ సిద్ధం సభలకు వచ్చి ఏ విధంగా విజయవంతం చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వారి యొక్క మద్దతుని, వారి యొక్క అభిమానాన్ని ఏ విధంగా తెలియజేశారో దానివల్లే మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది. ప్రజలంతా జగనన్నను మరలా ముఖ్యమంత్రిని చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రజలంతా కూడా డిసైడ్ అయ్యే ఉన్నారు అనేటువంటి విషయం మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది. మరి ఇలాగ మనం చూసుకున్నట్టయితే మన రాష్ట్రంలో ఎనభై నుంచి ఎనభై ఐదు శాతం వరకు కూడా ఈరోజు ప్రజలకు మరి ప్రభుత్వం తరఫున ఏదో ఒక సంక్షేమ పథకాల రూపంలో ఏదో ఒక మేలు జరిగిందంటే మరి ఎంత పెద్ద ఎత్తున ప్రజల ఎంత పెద్ద ఎంత పెద్ద ఎత్తున ప్రజల మనసుల్లో ఈరోజు జగనన్న పాలన కావచ్చు, జగనన్న ప్రభుత్వం పట్ల కూడా ప్రజలకు ఏ విధమైనటువంటి గౌరవము, అభిమానము, అలాగే ఏ విధంగా ప్రజల మనసులో జగనన్నకు చోటు ఉందనేది చో ఉందనేది మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది. మించి ఈ సిద్ధం సభ రేపు అద్దంకి మేదరమెట్లలో జరగబోతుందని మేమంతా కూడా భావిస్తా ఉన్నాము. ఉమ్మడి గుంటూరు జిల్లా, ఉమ్మడి నెల్లూరు జిల్లా, అలాగే ఉమ్మడి ప్రకాశం జిల్లాకు సంబంధించి మరి అందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి ముఖ్యమంత్రి గారికి మద్దతు ఇచ్చి ముఖ్యమంత్రి గారికి ఆశీస్సులు ఇవ్వడానికి మరి తరలి వస్తా ఉన్నారు. వారందరికీ కూడా మేము ఆహ్వానం పలుకుతా ఉన్నాము. జగనన్నని ఏమీ చేయలేరు. ఖచ్చితంగా ఈ Y S R Congress party by not one seventy five out of one seventy five అని మా ముఖ్యమంత్రి గారు ఏదైతే ఏం చేస్తున్నారో ఆ దిశగానే మేము సాధించబోతున్నామో, ఆ దిశగానే ప్రజలు మమ్మల్ని దీవించబోతున్నారు అనేటువంటి విషయం స్పష్టమని తెలియజేసుకుంటూ.
సిద్ధం సభలు ఒక సభకి ఒక సభకి సమ్మ పొంతన లేని విధంగా, అంటే భీమిలి ప్రారంభం కావచ్చు, తర్వాత ఏలూరు కావచ్చు, తర్వాత రాప్తాడు కావచ్చు, ఒక సభకి ఒక సభకి పొంతన లేని విధంగా ప్రజాభిమానం వెల్లువెత్తుతున్న పరిస్థితులు ఉన్నాయి. బాపట్ల జిల్లా అద్దంకి నియోజకవర్గం మేదరమెట్ల దగ్గర రేపు జరుగుతున్నటువంటి సిద్ధం సభ ఆంధ్ర రాష్ట్ర రాజకీయ చరిత్రలోనే మునుపెన్నడూ చూడనిది, కనీ వెరుగని రీతిలో ప్రజలు పాల్గొంటారనే దానిలో ఎలాంటి సందేహం లేదు.
సుమారుగా పదిహేను లక్షల మంది టార్గెట్ పెట్టుకుని ఈ సభ నిర్వహించిన పరిస్థితులు ఉన్నాయి. ఇవాళ చూస్తున్నాం, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి బాధ్యత చేపట్టిన తర్వాత రాష్ట్ర రాజకీయ చరిత్రలోనే అనేక మూలన పడినటువంటి పాతకాలపు పద్ధతులన్నింటినీ కూడాను ప్రక్షాళన చేస్తూ ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఒక నూతన పరిపాలన వ్యవస్థకు శ్రీకారం చుట్టడమే కాకుండా ఈ ఆంధ్ర రాష్ట్రంలో నివసిస్తున్నటువంటి ప్రతి పేదవాడు, ప్రతి రైతన్న, ప్రతి మహిళ కూడాను ఆర్థికంగా వారి కాళ్ళ మీద వాళ్ళు నిలదొక్కుకోవాలి అనేటువంటి ఒక దృఢమైన సంకల్పంతో వాళ్ళ అర్హతే ప్రామాణికంగా అనేక రకాలైన సంక్షేమ కార్యక్రమాల ద్వారా వారి యొక్క జీవన స్థితిగతుల్లో మార్పులు తీసుకురావడానికి సుమారుగా ఇప్పటికి రెండు లక్షల యాభై ఆరు వేల కోట్ల రూపాయల పైచిలుకు సంక్షేమ కార్యక్రమాల ద్వారా వారికి ఆర్థిక చేయూతను అందించిన పరిస్థితులు. రాజకీయంగా అణగదొక్కబడినటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సామాజిక వర్గాల వారు అన్ని విధాలుగా అభివృద్ధి పథంలో ముందుకు రావాలి. అటు రాజకీయంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు, అన్ని విధాలుగా వారిని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుని వెళ్ళాలి. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలనలో మేమందరం ఒకవైపు ఆర్థికంగా నిలదొక్కుంటున్నాం, ప్రభుత్వం ఇచ్చేటువంటి సంక్షేమ కార్యక్రమాల ద్వారా రాజకీయంగా మేము గౌరవంగా తలెత్తుకుని సమాజంలో తిరగగలుగుతున్నామని దమ్ముగా ధైర్యంగా తిరిగేటువంటి పరిస్థితులు ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ వర్గాల వారు కల్పించిన పరిస్థితులు ఉన్నాయి. మేము ఒకటే అడుగుతున్నాం, ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన సంక్షేమ కార్యక్రమాల ద్వారా పేదవాడు ప్రశాంతంగా జీవిస్తున్నాడు. నాకేదైనా ఇబ్బంది కలిగితే నన్ను ఆదుకోవటానికి జగన్మోహన్ రెడ్డి గారు మాకు అండగా ఉన్నారనేటువంటి ఒక మనోధైర్యంతో బ్రతుకుతున్న ప్రస్తుత పరిస్థితులు ఉన్నాయి. పేదవాడు ప్రశాంతంగా ఉండాలంటే జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి కావాలని వైపు పేదవాడు ఆలోచన చేస్తుంటే పెత్తందారీ వ్యవస్థ నడవాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో ఈ అపవిత్రమైన పొత్తులు కలయికల ద్వారా తెర మీదకు వస్తున్న పరిస్థితులు ఉన్నాయి. సాధ్యం కానటువంటి, అలవి కానటువంటి వాగ్దానాలతోటి మరొక మారు ప్రజలను మోసం చేయాలన్న ఆలోచనతోటి సిద్ధపడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. నవరత్న పథకాల దగ్గర నుంచి అనేక రకాల సంక్షేమ కార్యక్రమాల ద్వారా ఇచ్చిన ప్రతి మాటను కూడా నిలబెట్టుకున్నటువంటి ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి వాస్తవాన్ని రాష్ట్ర ప్రజలు ఇవాళ నమ్ముతున్న ప్రస్తుత పరిస్థితుల్లో మరలా ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి కావాలి, ఆయన నాయకత్వంలో ఈ రాష్ట్రం అన్ని విధాలుగా అభివృద్ధి పదంలో ముందుకు వెళ్ళాలనేటువంటి దృఢమైన సంకల్పంతో ఇవాళ రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్న ప్రస్తుత పరిస్థితుల్లో రేపు జరగనున్నటువంటి సిద్ధ సభ తప్పనిసరిగా నభూతో భవిష్యత్ అనేటువంటి రీతిలో దిగ్విజయం అవుతుందని చెప్పి.